వర్ణాదీం తనంతరం అర్ధేంద్రశుతం ఏతత్తమరస్వరూపం అకారో మధ్యమ రూపం బిందురుత్తర రూపం సంహితా సంధిః గణగర్భిః శ్రీ మహాగణపతిదేవత ఏకదంతాయ పవిత్రే ఉక్తైర్జ్ఞాశవర్తతే.
పవిత్రే పరిశుచ్యతే వృక్షైర్యజ్ఞేషు వర్ధతే.
ఓం ఆపో వాయుదకం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాపాప నపాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాప చందాకృష్యాపో యజోగశ్యాపో సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్సువరాపో.
విశ్వాభూతాన్యాప ప్రాణాభ ఆప పశవాపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందాగస్యాపో జ్యోతిగస్యాపో సర్వాదేవతా ఆపో భూర్భువస్వరాపో.
ఓం
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఒకసారి పిల్లలు పిలవాలి బాగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
వీడియో తీయండి. ఆ ఫోటో తీ. మీ సెల్లో ఫోటో తీయండి.
అండి. ఈరోజు సింగనమల నియోజకవర్గంలో రైతు సంక్షేమమే మా ధ్యేయం అని ఓ నినాదంతో ఈ రోజు వరకు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి చెరువుకి నీళ్ళు అందించాలన్న ధ్యేయంతో ప్రతి ఆయకట్టు, చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్ళు అందించాలన్న సంకల్పంతో ఈరోజు ముందుకు వెళ్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాము. ఈ సీజన్కి సుబ్బరాయన్ సాగర్ గేట్ని ఈరోజు నీళ్లు విడుదల చేసి పుట్లూరు, గరుచింతలపల్లి, కోమటికుంట్ల ఆ ఊర్లందరికీ కూడా మనము నీళ్లు ఇస్తూ ఈరోజు నీళ్లు విడుదల చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, దాదాపు 40 సంవత్సరాలుగా ఉన్నటువంటి కల ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బొప్పేపల్లి చెరువుకి జియో తీసుకురావడం జరిగింది. కేవలం జియో పేపర్కి పరిమితం కాకుండా ఆ జియో ప్రకారంగా ఆ చెరువుకి నీళ్ళు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో కూడా ఈరోజు జిల్లా స్థాయిలో ఐఏబి మీటింగ్లో కూడా మనము ప్రస్తావించి మంత్రి గారి సహకారంతో, ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారి సహకారంతో మనము బొప్పేపల్లి చెరువు కూడా నీళ్ళు అందించాలని ఈరోజు దాదాపు గతంలో కంటే ఎక్కువ మీటర్లు ఈరోజు సుబ్బరాయన్ సాగర్ దాదాపు 11.2 మీటర్లు ఈరోజు నీళ్లు నిల్వ చేసి మనం ముందుకు తీసుకెళ్లే పరిస్థితిని చూస్తా ఉన్నాం. అంటే ఒక ప్రణాళికబద్ధంగా ఎక్కడా కూడా రాజకీయానికి తోవ లేకుండా ప్రతి రైతు బాగుండాలి, ప్రతి ప్రాంతము బాగుండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక స్కెడ్యూల్ ప్రకారంగా ఇచ్చిన మాటని కేవలం పేపర్ రూపంలోకే కాకుండా ఆ వాగ్దానాన్ని నిరూపించుకోవాలి, రైతులకు నీళ్లు అందించాలి. దాదాపు బొప్పేపల్లి చెరువుకు నీళ్లు వస్తే 10, 15, 16 పల్లెలన్నీ కూడా మంచినీరు, సాగునీరు అందించి వాళ్ళు సుభిక్షంగా ఉంటారని ఆలోచనతో ఈ రోజు మనము నీళ్లు విడుదల చేయడం జరుగుతూ ఉంది. రైతులు, ప్రజలు అందరూ కూడా చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మనం రైతులకు నీళ్లు అందించిన కార్యక్రమాన్ని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేస్తా ఉన్నారు. ఒక ప్రణాళికబద్ధంగా ఆయకట్టు ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ రోజు నియోజకవర్గం వారీగా కూడా దాదాపు 3 కోట్ల పైన ఈ రోజు నిధులు కేటాయించి ప్రతి కెనాల్లో ఉన్నటువంటి సిల్ట్ క్లీనింగ్ కానీ, జంగిల్ క్లియరెన్స్ కానీ, కెనాల్ని ఒక ఎక్కడైతే కాంక్రీట్ పరిస్థితి ఇబ్బందిగా ఉంటే అదనపు నిధులు కేటాయించి ఆ కాంక్రీట్ వేసి ఈరోజు ఎక్కడ లేని షట్టర్లని కూడా మనము ఈరోజు నిధులు కేటాయించి షట్టర్లను కూడా ఏర్పాట్లు చేసి, అంటే ఒక స్కెడ్యూల్ ప్రకారంగా ప్రతి ఆయకట్టుకి నీళ్ళు అందించాలి అనే ఒక ధ్యేయంతో ఈ రోజు ఇంత అద్భుతంగా ఒక ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యవస్థ మనం ఈ రోజు చూస్తా ఉన్నాం. గతంలో చూసుకుంటే ప్రాంతాలకు రాజకీయం అంటిస్తూ ఒక ప్రాంతానికి ఇచ్చి ఇంకో ప్రాంతానికి ఇవ్వకుండా రాజకీయ కక్షలు ప్రేరేపించి, ఫ్యాక్షన్ ప్రేరేపించి జరిగినటువంటి మీరు చూశారు. కానీ కూటమి ప్రభుత్వం ఒక నిబద్ధతతో ప్రతి ప్రాంత రైతులు కూడా ముఖ్యము, ప్రతి రైతుకి నీరు అందాలి, ఎక్కడ వివక్ష లేకుండా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ రోజు ప్రతి చెరువుకి నీళ్ళు అందించాలి, ప్రతి కుంటకి నీళ్ళు ఇవ్వాలనే ధ్యేయంతో ముందుకెళ్తున్నాము. ప్రజల సహకారంతో, రైతుల సహకారంతో ఈ రోజు కూటమి ప్రభుత్వం అనుకున్నది అనుకున్నట్టుగా ఈ రోజు సుబ్బరాయన్ సాగర్ కి నీళ్లు విడుదల చేయడం జరిగింది. మీరందరూ కూడా గతంలో మొన్నంతా చూస్తా ఉన్నారు, రాజకీయాలు ఎక్కడా కనిపించక, ఎక్కడ గలాటాలు లేక ఈ రోజు ప్రశాంతంగా ఉన్న ఊర్లలో కూడా ఈ రోజు వైసీపీ ముఖ్య నాయకులు ఈ రోజు బయటికి వచ్చి అధికారికంగా ఈ రోజు 13వ తేదీని నీళ్లు విడుదల చేస్తున్నామని తెలియపరిచి, అది కూడా ఏ సాంకేతిక లోపాలు ఉన్నాయో కూడా తెలుసు. అక్కడ సౌత్ కెనాల్ గేట్ కూడా ఇరిగిపోయిన పరిస్థితిని తెలుసు. అవి కూడా మనము సరి చేసుకుంటూ నిధులు కేటాయించుకుంటూ ఎక్కడ నీళ్లు ఇబ్బంది కాకూడదని మనం పని చేస్తూ ఈ రోజు ఒక ప్రణాళికబద్ధంగా డేట్ ని ఫిక్స్ చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తుఫాను సంకేతాలు రావడం వల్ల మన ప్రాంతానికి కూడా ఇన్ఫ్లో తగ్గించాలని స్టేట్ వైడ్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అవ్వడం వల్ల 4 రోజులు మనకు కూడా అక్కడ ఇంట్లో తగ్గడం వల్ల మనం కూడా ఒక వాతావరణ సూచనల ప్రకారంగా ఈ రోజు ఆ 4 రోజులు కూడా కొంచెం తగ్గించి ఈ రోజు నడిపించిన పరిస్థితిని తెలుసు. అన్ని తెలిసి కూడా ఈ రోజు రాజకీయ కోణంలో ఈ రోజు బయటికి వచ్చి ఈ కెమెరా ముందు నిల్చొని రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, పంటలు వేసుకున్నారు. అదే రైతుకి 2-3 పంటలు వేసుకునే ఆశని కలిగించింది కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఒక పంట పెట్టుకోవడానికే ఇబ్బంది పడే పరిస్థితిని రైతులందరూ కూడా ఈ రోజు ఏ ఊరికి వెళ్ళినా చెప్తారండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ రోజు 2-3 పంటలు పెట్టుకోవచ్చు అని కూడా ఒక ఆశను కూడా క్రియేట్ చేసింది కూడా మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని కూడా ఈ రోజు తెలియజేస్తా ఉన్నాం. రైతులందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఈ రోజు పుట్లూరు మండలంలో కూడా వర్షాభావం తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మనము ఈ స్కెడ్యూల్ ప్రకారంగా ఏదైతే వాటర్ అందిస్తా ఉన్నామో దాదాపు 11.2 మీటర్లు ఈ రోజు మనము పెట్టగలిగినాం. గతంలో మీరు గత సీజన్ లో చూసుకుంటే 9.8 మీటర్ల వరకే మనం నీళ్లు నిల్వ ఉంచగలిగినాం ఇక్కడ. అంటే ఈ రోజు ఒక ధ్యేయంతో ఒక జియో ఇచ్చాం బొప్పేపల్లికి చెరువుకి, అక్కడ వరకు చేరాలి, ఖచ్చితంగా మాట ఇచ్చిన ప్రకారంగా రైతులు కూడా బాగుండాలని చెప్పి ఈ రోజు నిల్వ నీటిని అన్నిటినీ కూడా సక్రమంగా ప్రతి డిస్ట్రిబ్యూటరీ దగ్గర కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళ రైతులతో మాట్లాడుకొని ఈ రోజు ఒక ప్రణాళికబద్ధంగా చేస్తున్నటువంటి ప్రక్రియను కూడా విమర్శిస్తూ ఈ రోజు రైతులని ప్రేరేపించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న పరిస్థితి వైసీపీ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తా ఉన్నాం. చేతనైతే మీరు గతంలో ఎప్పుడైనా ఇంత నీళ్లు వదిలినారా అనేది మీకు సవాల్ ఇస్తున్నాం. ఏ రైతు కూడా గతంలో సంతోషంగా ఉన్నారో నేను తెలియజేస్తా ఉన్నా, అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. సింగనమల నియోజకవర్గంలో అతిపెద్ద చెరువు సింగనమల చెరువు లోకలైజేషన్ చేశామని అబద్ధపు జియోలు తీసుకొని వచ్చి 40-50 చెరువులు నింపుతామని చెప్పి జియోలు తీసుకొచ్చిన వాళ్ళు మీరంతా కూడా ఎక్కడ పోయినారు? ఆ రోజు ఒక్క చెరువు అన్న నింపినారా ఆ జియో ప్రకారంగా? ఈ రోజు వరకు కూడా ఆ జియో ఎక్కడా కూడా వ్యాలిడ్ లేదు. ఆ జియో ఏ రకంగా మీరు తీసుకొచ్చారో కూడా ప్రజలు తెలియలేని పరిస్థితి. అబద్ధపు హామీలు, పేపర్ కి పరిమితమైనటువంటి జియోలు తీసుకొచ్చి మీరు రైతులను మోసం చేశారు. ఈ రోజు ఒక నిబద్ధతతో రైతు బాగుండాలి, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రైతు సంతోషంగా ఉంటే రాష్ట్రం సంతోషంగా ఉంటాదని నినాదంతో ఈ రోజు రైతు కోసం పనిచేస్తా ఉన్నాం. కొన్ని కోట్ల రూపాయలు ఈ రోజు కేవలం సింగనమల నియోజకవర్గానికే కేటాయించి జంగల్ క్లియరెన్స్ కానీ, సిల్ట్ క్లియరెన్స్ కానీ క్షేత్రస్థాయిలో కెనాల్ కిందికి గేట్ వరకు కూడా తిరిగి చేసినటువంటి వ్యక్తులం మేము. మీరు ఏనాడైనా కెనాల్ చుట్టూ తిరిగారండి? ఒక్కసారైనా మీరు చెరువులోకి దిగారా అండి?
తెలియజేస్తా ఉన్నాను. ఇష్టానుసారంగా మీరు ఏదో రాజకీయాలు ఎవరు మాట్లాడట్లేదు అనుకుంటే ప్రజల పక్షాన ఉన్నది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ప్రజల సంక్షేమం కోసం అనేక స్కీమ్స్ ని తీసుకొచ్చి వెల్ఫేర్ స్కీమ్స్ ని గ్రామ స్థాయిలో అందుతున్నాయా లేదా అని తిరిగి మరీ చూస్తున్నటువంటి వ్యక్తులం కూటమి ప్రభుత్వం. మాలాంటి నాయకులంతా కూడా ఈ రోజు ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నారు. తూతు మంత్రం కింద మీరు రోజుకొక ప్రెస్ మీట్ పెట్టించి ప్రజలను మభ్యపెట్టాలనుకుంటే ప్రజలు ఎవరు కూడా ఊరుకోరు. ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి, మీరు చేతనైతే సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, ఆ ప్రకారంగా మేము కూడా ముందుకు వెళ్తాము. ఇంకా ఎన్నో కుంటలు ఉన్నాయి, దానికి కూడా జియోలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఆయకట్టులు ఉన్నాయి, ఆ ఆయకట్టుకి ఎలా మనం ముందుకు వెళ్ళి తీసుకోవాలో మీరు కూడా సూచనలు ఇవ్వండి. రైతు బాగుండాలంటే సూచనలు ఇవ్వండి, మేము పని చేస్తాం. ఈ రోజు అధికారంలో ఉన్నాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? ఏం చేశారండి? ఈ రోజు వచ్చి తూతు మంత్రం కింద ధర్నాలు చేస్తా ఉన్నారు. ఏదో మీకు అధికారం ఇన్ఛార్జ్కి ఇచ్చినారు కదా అని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు జెండాలు పట్టుకొని తిరుగుతా ఉన్నారు. ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. మీరు ప్రజల గురించి ఆలోచన చేయండి, రాజకీయాల గురించి కాదు. ఊరుకుంటున్నాం కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం ఊరుకునే పరిస్థితే లేదు. క్షేత్రస్థాయి నుంచి మనం నీళ్లు ఎలా తీసుకురావాలి, ఎలా కేటాయించాలి అనే దాని మీద చాలా ప్రణాళికబద్ధంగా ఈ రోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ రోజు కెనాల్ మీద ఉండి మరి చెరువుల దగ్గర ఉండి మరి ఈ రోజు పని చేస్తా ఉన్నాము. ప్రజలకు కూడా రైతులకు కూడా ఒకే మాట తెలియజేస్తా ఉన్నాం, మీరు బాగుంటే మేమంతా బాగుంటామని నమ్మే కూటమి ప్రభుత్వం ఇదంతా కూడా. ఖచ్చితంగా మీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఆయకట్టుకు కూడా నీళ్ళు ఇవ్వాలనే ధ్యేయంతో కూడా పనిచేసి ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈ రాజకీయాల గురించి ఎక్కువ తెలిసినటువంటి వ్యక్తి, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఒక ముఖ్య నాయకులు వైఎస్ఆర్సీపీలో ఈ రోజు చేరి అనవసరంగా రాజకీయాలు చేస్తున్నారు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిన్న గాని మొన్న పుట్లూరు మండలం మోడల్ స్కూల్లో కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లోకి మీరు ఎలా దౌర్జన్యంగా వెళ్తారండి? అంటే పిల్లల చేత సంతకాలు ఎలా పెట్టించుకుంటారండి మీరు? అంటే వాళ్ళకి తెలియదన్నా? ఒక వ్యవస్థలో, ఒక ఎడ్యుకేషన్ వ్యవస్థలో రాజకీయాలు ఉండకూడదని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తా ఉంటే, ఒక మంత్రిగా పనిచేసినటువంటి మీరు ఈ రోజు స్కూళ్ళల్లోకి దౌర్జన్యంగా వెళ్ళి పిల్లల చేత కోటి సంతకాలు పెట్టించుకోవడం ఏంటండి? మీ విఘ్నతకే వదిలేస్తా ఉన్నాను. ఇంకేమైనా అవసరాలు ఉన్నాయి, ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి. నిన్నగాని మొన్న నాయనపల్లికి నార్పల్లి ఇస్తాను, 12 సెంట్లు మాత్రమే ఆర్డిటికే కి ఉన్నాయి. ఎవరైతే ఈ ఎస్సీ రైతులు పశువుల కోసము దాదాపు 30 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ పశువుల కోసము ఆశ్రమంగా దాన్ని ఒక చిన్న షెడ్ కట్టుకుంటా ఉంటే 30 సంవత్సరాల నుంచి అవి వానకి ఎండకి అంత కింద పడి ఆ భూమిలో అంతా అలా ఉండంటే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి పశువులకు అండగా ఉండి షెడ్డులు కట్టించుకుందామని చూస్తే అది ప్రభుత్వ భూమి అండి. ప్రభుత్వ భూమిని ఈ రోజు రాజకీయ కోణం చేసి ఈ రోజు వాళ్ళని ప్రేరేపించి ఈ రోజు హత్య రాజకీయాలకి ప్రేరేపిస్తా ఉన్నారు. మీరు ఒక ఇంత ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్ తెలీదా అండి మీకు ఇదంతా? తెలిసి కూడా మీరు అనవసరంగా మీరు హాస్పిటల్లోకి వెళ్ళి మీరు ప్రెస్ మీట్లు పెట్టి చేతులు దులిపేసుకొని ఇంకో ప్రోగ్రామ్కి వెళ్ళిపోతారు. అంటే నిజానిజాలు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. ఏమంటే మేము ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి మీలాంటి అనవసరమైన వార్తలకు కానీ స్పందించే అవసరం లేదని కూడా మేము తెలియజేస్తా ఉన్నాను. ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని అనే పరిస్థితి ఉండకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో చిన్న పిల్లలు కూడా బయటికి వచ్చి చెప్తారు. స్కూళ్ళల్లో ఎలాంటి రాజకీయాలు చేశారో చిన్న పిల్లలు వచ్చి చెప్తారు. రైతులకి ఎంత మోసం చేశారో రైతులంతా బయటికి వచ్చి చెప్తారు. అందుకే మీరు ఈ రోజు ఈ స్థానంలో ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. మేము కష్టపడి ఈ రోజు రైతులకు కానీ ప్రజలకు కానీ అన్ని వర్గాల ప్రజల మెప్పు పొంది ఈ రోజు వాళ్ళకి పని చేయాలనే ఆకాంక్షతో, అంటే మీరు వ్యవస్థనంతా అతలాకుతలం చేసిన వ్యవస్థని ఈ రోజు జీరో నుంచి మేమంతా మొదలు పెట్టుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాము. దాన్ని మీరు అందరూ కూడా సహకరించాలి, సపోర్ట్ చేయాలని తెలియజేస్తూ, ఏమైనా అనవసరమైన ప్రెస్ మీట్లు కానీ, అనవసరమైన రాజకీయ ప్రేరేపణలు కానీ, రెచ్చగొట్టే సమస్యల్ని తీసుకొని వస్తే ఖచ్చితంగా ప్రజలందరూ సైతం కూడా తిప్పికొట్టే పరిస్థితి వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, రైతులకు ముఖ్యంగా వాళ్ళు సంతోషంగా ఉండాలని ఈ రోజు చేసినటువంటి కార్యక్రమంలో కూడా ప్రజలందరూ కూడా చాలా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఈ రోజు విత్తనాల్ని కూడా ఓ రాజకీయ కోణంలో తీసుకెళ్లి రేపు రిజిస్ట్రేషన్స్ వచ్చి విత్తనాలు కూడా రేపు వస్తున్నాయి అంటే ఈ రోజు వెళ్ళి ధర్నాకు కూర్చుంటారు. అంటే మీ పొలిటికల్ స్టాండ్స్ ఎవరికి తెలియకుండా ఉండవండి. ఇన్నేళ్ళు మీరు ఎక్స్పీరియన్స్డ్ రాజకీయ నాయకులు కాబట్టి ఇలాంటివన్నీ మీకు విద్యతో పెట్టిన విద్య, వెన్నతో పెట్టిన విద్య అంటారు కదా, అలాంటివన్నీ కూడా ఈ పొలిటికల్ స్టాండ్స్ ని ప్రజలందరూ కూడా చూసి చూసి అలసిపోయారు. ఈ రోజు ప్రజలకు అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. దాన్ని క్షేత్రస్థాయిలో తిరిగి చేస్తున్నటువంటి వ్యక్తిని నేను. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు వాళ్ళ దిశానిర్దేశంతో ఈ రోజు మాలాంటి యువ ప్రతినిధులు దళిత మహిళలు ఈ రోజు అందరూ కూడా ముందుకు వచ్చి ఈ రోజు కష్టంగా ఈ రోజు వ్యవస్థను అన్నింటినీ కూడా నిర్మించుకొని ముందుకెళ్లే పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఇంతగానో ఆదరించి ఆశీర్వదించినటువంటి రైతులకు, ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతటి సమస్య వచ్చినా, అంటే వారం రోజులు కొంచెము లేట్ అయినప్పటికీ కూడా ప్రజలు, రైతులు నాకు చాలా బలం తెలిపారు. సాంకేతిక లోపాలు రాష్ట్రం అంతా జరుగుతా ఉన్నప్పటికీ వాళ్ళు నాకు ధైర్యం ఇచ్చి కరెక్ట్ గా మనము 13వ తేదీన మంచి రోజమ్మ ఖచ్చితంగా పెట్టుకుందామని ప్రజలు, రైతులు అనుకొని ఈ రోజు మేమంతా కూడా ముందుకు వచ్చి ఇంతటి కార్యక్రమాన్ని తీసుకొని వచ్చాము. ఖచ్చితంగా బొప్పేపల్లి చెరువుకి
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మా పుట్లూరు మండల రైతులకు పండుగ రోజుగా జరుపుకునే రోజు. ఎందుకంటే ఈ మండలంలో విపరీతంగా హార్టికల్చర్ క్రాప్స్, అరటి, చీని, దానిమ్మ ఇలా రకరకాలైన పంటలు పండిస్తారు. వీటానికి ముఖ్యంగా కావాల్సింది నీరు. నీరే ప్రాణాధారము. ఈ నీరు ఇవ్వడం వలన మా రైతులు, పుట్లూరు మండల రైతులంతా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మాకు ఏమైందంటే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోల్చుకుంటే, అంటే గత సంవత్సరంలో కూడా మా కూటమి ప్రభుత్వంలోనే 9.8 మీటర్లు స్టాక్ పెట్టి సుబ్బరాయ సాగర్లో డిసెంబర్లో నీళ్లు వదలడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఇంకా కొంచెం అడ్వాన్స్గా ఎమ్మెల్యే గారు అందరు కష్టపడి, మా ఎమ్మెల్యే గారు కొంచెం అయ్యే మీటింగ్ జరిగిన తర్వాత కొంచెం నీరు ముందుగా వదిలిచ్చి మాకు ఇక్కడ సుబ్బరాయ సాగర్లో 11.2 మీటర్ల నీళ్లు నిల్వ చేసి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఒక నెల ముందుగా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. అందుకని రైతులందరి తరపున, పుట్లూరు మండల రైతుల తరపున ఎమ్మెల్యే గారికి, అధికారులకు అందరికీ కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో మీరు చూశారు, 2019 నుంచి 24 వరకు ఎటువంటి కార్యక్రమాలు కూడా, అంటే ఈ హెచ్ఎల్సి మన జిల్లాకు ఉన్న వరప్రదాయని తుంగభద్ర, ఈ తుంగభద్ర ద్వారానే దాదాపు మన జిల్లా అంతా కూడా త్రాగునీరు, సాగునీరు అందుతుంది. అలాంటి కాలువను అసలు గత ప్రభుత్వంలో మర్చిపోయినారు. మీరు చూశారు, గతంలో అడవులను తలపించే విధంగా ఉన్నాయి కాలువలన్నీ. అట్లాంటిది మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ఎమ్మెల్యే గారి చొరవతో సింగనమల నియోజకవర్గానికి మాత్రమే కాలువలు క్లీనింగ్ మాత్రమే, సిల్ట్ తీసేకి, జంగిల్ క్లియరెన్స్ కి దాదాపు 3.75 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. గతంలో చూడండి, ఇప్పుడు ఈ కాలువలన్నీ ఎంత నీట్గా చేసుకుంటూ వచ్చారో. మనకు ఎంపీఆర్ డ్యామ్ దగ్గర మొదలు పెడితే 0 కిలోమీటర్ల నుంచి సుబ్బరాయ సాగర్కు 98 కిలోమీటర్ల దూరం ఉంది. ఈ 98 కిలోమీటర్ల దూరంలో దాదాపు 28 బ్రాంచ్ కాలువలు ఉన్నాయి. ఎక్కడా కూడా గతంలో షట్టర్లు లేవు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటిని రిపేర్ చేస్తూ అన్ని దానిలకు షట్టర్లు బిగించి కాలువలు క్లీన్ చేసి అనుకున్న టయానికంటే ముందుగా ఒక నెల రోజుల ముందు నీళ్ళు ఇవ్వడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఇరిగేషన్ మినిస్టర్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా అంటే మేము ఈ విధంగా మాట్లాడకూడదు, కానీ మాట్లాడాల్సిన పరిస్థితి ఏమంటే, ఇప్పుడు కొంతమంది నాయకులు పోతారు, ఈ రోజు మేము 13వ తారీఖు నీళ్లు ఇస్తున్నామని అందరికీ తెలుసు, అంటే స్టేట్మెంట్ ఇచ్చాము, గ్రూపుల్లో ఫార్వర్డ్ చేశామని. దీన్ని ఏం చేస్తారంటే ఒక రోజు ముందుగా పోయి కొంతమంది నాయకులు ఎస్సీ గారిని వాళ్ళని కలిసి నీళ్ళు వేయాలా, రైతులు ఆవేదన చెందుతున్నారు, వ్యక్తం చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, నష్టపోతున్నారు అంటే మీకు తెలియదా? ఒకసారి వచ్చి చూడండి, గతంలో కాలువలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి. చిత్తశుద్ధితో గవర్నమెంట్ పనిచేస్తుంది, డబ్బులు రిలీజ్ చేసింది, కాలువ పనులు జరిగాయి. ఈ 4 రోజులు కూడా ఎందుకు లేట్ అయిందంటే పెనకచెర్ల డ్యాంలో ఒక గేటు చిన్న నీరు దిగిపోవడం వల్ల కిందికి ఈ 4 రోజులు లేట్ కాలేదు, లేకపోతే 8వ తారీఖు నీళ్లు వదిలేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈరోజు 13వ తారీఖు ఒక 4 రోజులు లేట్ జరిగింది. అంతేకాని ఎక్కడా రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా పెట్టుకొని మా ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ పనిచేస్తుంది. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. మేము ఏదైతే మీ ప్రోగ్రామ్ అంటే అధికారులను అడిగో లేకపోతే ఇంకా నాయకులను అడిగో తెలుసుకునేది అంటే రేపు నీళ్ళు ఇస్తారంటే ఈ రోజు పోయి పక్కన ఎస్సీ గారిని కలవడము, లేదా మొన్నలాగే పప్పు శనగలు అని చెప్పి రేపు డిస్ట్రిబ్యూటర్ చేస్తామనగా ముందు రోజు మాట్లాడడము. దయచేసి ఇవన్నీ మానుకోండి. ఎందుకంటే రైతుల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో గవర్నమెంట్కు అందరికీ తెలిసిందే. ఏవి ఎక్కడా లోటుపాట్లు జరగడం లేదు. ఖచ్చితంగా ఏవైతే చెప్పారో అవి చేస్తా వస్తున్నారు, చేస్తారు కూడా. ఈ విధంగా ఇంత అభివృద్ధి చూసండి, అభివృద్ధి కనబడడం లేదా? గతంలో మీరు చూసారు, ఎక్కడ ఒక రోడ్డుకు గుంతలు పూడ్చిన పాప అనేది, ఒక స్ట్రీట్ లైట్ వెలిగించిన పాపాన పోలేదు, గ్రీన్ అంబాసిడర్లు మానేసిన అవన్నీ తిరిగి అభివృద్ధి ఈ రోజు కనబడుతుంది మీకు. కానీ ఏదో ఒకటి మాట్లాడాలంటే రేపు జరగబోయే దాన్ని చూసుకొని ముందుగా పోయి ఊరికి అట్లా మాట్లాడడం పద్ధతి కాదు. దీంతో పాటు మా ఎమ్మెల్యే గారి కృషి వల్ల ఈ మనకు ఈ తుంగభద్రే జీవనాధారం మన జిల్లాకు అని చెప్పి, అంటే మిడ్పెన్నార్ నుంచి ఇక్కడికి వచ్చేదానికి మనకు గేట్లన్నీ రిపేర్ వస్తే దాదాపు పెనకచెర్ల డ్యామ్ కోసమే గేట్ల రిపేర్కి ఆధునీకరణకు 5.25 కోట్లు, అంటే 5 కోట్ల 20 లక్షలు దాదాపు విడుదల చేయించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తే ఆయన వెంటనే రిలీజ్ చేయడం జరిగింది. ఈ సీజన్ అయిపోతేనే డబ్బులు కూడా రిలీజ్ అయ్యాయి, వెంటనే పనులు కూడా మొదలు పెడతారు. దాంతోపాటు ఇక్కడ కూడా పనులు జరుగుతున్నాయి. చివరి వరకు మా కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏమంటే తుంగభద్ర నది తల అయితే తోక భాగంలో కోమటికుంట్ల, గడుగుచింతలపల్లి చెరువులు ఉన్నాయి, అక్కడి వరకు నీళ్లు ఇచ్చి అదే విధంగా ఈసారి కొత్తగా మన బొప్పేపల్లి చెరువు కూడా జీవో చేయడం జరిగింది. 0.1 MCFTకి, 10 MCFTకి ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. చివరి వరకు అటు అక్కడికి ఇటు బొప్పేపల్లి చెరువు కూడా నీళ్లు ఇచ్చి ఖచ్చితంగా తీరుతారు మాట మాట్లాడంటే. అదేవిధంగా మా దాంతోపాటు మా రైతులు కూడా అందరూ కృషి చేస్తున్నాము. నెల రోజుల నుంచి కెనాల పైన తిరుగుతున్నాము, అధికారులు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ తెలుసుకోండి దయచేసి, తెలియకోకుండా ఏముంటే మాట్లాడటము బాగుండదు. మళ్ళీ తిరిగి మేము దానికి సమాధానం అంటే ప్రజలు అన్నీ చూస్తారు, గమనిస్తారు ఏ ప్రభుత్వంలో ఏం జరుగుతుందని. 2023-24లో నీళ్లు ఇవ్వలేదు, అంతకుముందు ఇచ్చారు. ఏ విధంగా వచ్చాయి? కోవిడ్ టైంలో నీళ్లు ఎవరు పట్టించుకోలేదు, వర్షాలు బాగుపడ్డాయి వచ్చాయి. కానీ నీళ్లు లేని టైంలో అన్ని కష్టపడి పైన రైతులను ఒప్పించి వాళ్లకు సమన్వయం చేస్తూ కింద వరకు తీసుకొచ్చి ఇచ్చిన ఘనత ఎమ్మెల్యే బండారు శ్రావణి గారికే చెందుతుంది.
ఖచ్చితంగా ఇది గమనించాలి. మీరు గమనించి ఏదైనా మాట్లాడితే బాగుంటుంది. దీనికోసం మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కానీ, మా ప్రభాకర్ రెడ్డి, అస్మిత్ రెడ్డి గారు కూడా ఎంతో కృషి చేసి ఇక్కడ కూడా కాలువలు క్లీన్ చేపించి మాకు వాళ్ళ అండదండగా వాళ్ళకు అక్కడ రైతులు ఉన్నా కూడా వాళ్ళకి నచ్చ చెప్పి చివరి వరకు నీళ్ళు ఇచ్చిన తర్వాత మనకు కూడా ఇస్తాము, మీరేం అదే చెందొద్దని చెప్పి వాళ్ళని కూడా నచ్చ చెప్పి చివరి వరకు నీళ్లు ఇప్పగలుగుతున్నారు. దానికోసం అస్మిత్ గారికి, ప్రభాకర్ రెడ్డి సార్కి కూడా మేము నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా ఎమ్మెల్యే గారు ఈ విధంగా చివరి వరకు నీళ్లు ఇస్తుండే మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత ఉంటామని చెప్పి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.